హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana municipal, జై గాజియాబాద్ మున్సిపల్, వాటికి రెస్పెక్ట్ ఇద్దాం. 8 తారీఖు పొద్దుగాల 10:30 అవుతుంది time. Number 1 quality Aspire DL 2 CAQ 278. తర్వాత ఈ బండి అమ్ముడు పోయిందండి. ఎక్కడికా? ये गया రాజంపేట, కడప, కడప రాజంపేట. మన దగ్గర 9666 తీసుకున్నాడు డాక్టర్ సాబు. వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళకు ఇది కూడా కొరియర్ పంపిస్తున్నాం. టాటా బోల్ట్ కేవలం అతి తక్కువ కిలోమీటర్ తిరిగింది, 48,000 ఏమో. సేమ్ DL 12 CJ 5729. ఏ దీని తాళాలు రెండు, చాలు. తాళాలు, ఒత్తుడు తాళాలు రెండు, ఒక నిమిషం. తాళాలు రెండు, రెండు ఫోగయో లేజో. ఇది కొద్దిగా కడిగి వీడియో పెడతాం. 54,000 తిరిగింది. ఫోర్డు చాలా పర్ఫెక్ట్ ఉందండి. సీల్ టైర్, రబ్బర్ కూడా పోలే. టైర్లు ఏసిరు, వాడలే, కంప్లీట్గా సీల్ టైర్లు. ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్ కూడా ఎక్సలెంట్ ఉంది. మీకు కొద్దిగా అయినాక కడిగి మళ్ళా మొత్తం వీడియో పెడతాం దీన్ని కూడా. స్టిక్కర్ ఏం పోలేదు, నంబర్ 1 కండిషన్ ఉంది. జార పోతాండు. ఇది కూడా మీకు 1 లక్ష రూపాయలు కొట్టు కారు పట్టు కింద దీన్ని కూడా సిద్దిపేట పంపుతాం. అది అమ్ముడు పోయింది, ఇది కడగడానికి పోతుంది. మళ్ళీ కొద్దిగా వెనక వీడియో తీస్తాం. ఇది అయితే ఎవరు కావాలన్నా చెప్పండి. చలో, घर जाके करा देना, ठीक है. డీజిల్ బండి, ఫోర్డ్ ఆస్పైర్ 15 మోడల్. ఇది 2,80,000కు తెలంగాణ, 2.80 बोल रहा हूँ, 2.80. 2,80,000కు 50,000 రూపాయలు కొట్టినా సిద్దిపేటకు పంపుతాం. 2,80,000కు 50,000 కొట్టినా సిద్దిపేట పంపుతాం. టైర్లు వేసుకున్నారు, వాడలే, మొత్తమే సీల్ టైర్లు. ఓకే, క్వాలిటీ ఉంది బండి, ట్రెండ్ ప్లస్. మళ్ళీ తీస్తాం video. Thank you for watching Delhi Cars Telangana channel. Subscribe చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇది షార్ట్ వీడియో తీస్తున్నాం. ఫిగో పోయింది, దాన్ని తీస్తాం. Thank you, నమస్తే, జై తెలంగాణ. ठीक है, मैं जा रहा हूँ फिर, हाँ, जाके वो करो. हाँ हाँ, नहीं नहीं, वो मैं सीधा घर जा रहा हूँ बस, मैं यहाँ से जाता हूँ. ना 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 ना, मैं करता हूँ, प्लीज़, मैं इधर जाता हूँ. అది ఫ్రెండ్స్, ఇది కూడా లక్ష కొట్టు కారు పట్టు కింద దీన్ని కూడా సిద్దిపేట పంపిస్తాం. ఒకటి కేట్, అది కూడా ఈ ఆటోమేటిక్ ఉంది, దాన్ని కూడా చేస్తాం. మాక్సిమం తెలంగాణలోనే, తెలంగాణలో మీరు చూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటే is best అన్నట్టు. ఇక్కడైతే ఇక్కడ చేస్తాం, అక్కడైతే అక్కడ చేస్తాం. Thank you, నమస్తే, జై తెలంగాణ.